Hi friends, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, లైక్ షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఈరోజైతే టమాటా మునక్కాయ ఆలుగడ్డ కర్రీ చేస్తున్నాను. చాలామంది తెలిసిన రెసిపీ. ఇక్కడైతే ప్యాన్ పెట్టాను. ఆ తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు ఒక టేబుల్ స్పూన్ చొప్పున వేసుకున్నాను. ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలు వచ్చేసి ఏడు నుంచి ఎనిమిది. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుందాము. ఎప్పుడు కానీ టమాటా కర్రీ చేసినప్పుడు వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి ఇలాంటివి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్లేవర్ వైజ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత మనము సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకున్నాము. ఆ తర్వాత కొద్దిగా ఉప్పు వేసేసుకుంటే తొందరగా ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్లో వచ్చేస్తాయి. ఆ తర్వాత మనం పసుపు వేసుకుందాము. పసుపు వేసేసుకొని ఒక్కసారి అయితే కలిపేసుకుందాం ఈ విధంగా. ఎవరైనా చాలా కొత్తగా చూస్తున్నట్లయితే చాలా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ విధంగా ఆ తర్వాత మనము మిర్చి పౌడర్ కొద్దిగా వేసేసుకుందాం. వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇక్కడ పావు కిలో వరకు నేను టమాటాలు అయితే సన్నగా కట్ చేసుకున్నాను, అవి ఇందులో యాడ్ చేద్దాం. టమాటాలు వేసిన తర్వాత ఉప్పు, కారం ఏమి వేయద్దు. వేసామనుకోండి టమాటాలు సరిగా మగ్గవు. అందుకనే ఏమి వేయకుండా కొద్దిగా వాటర్ వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడు టమాటాలు మంచిగా స్మాష్ అయిపోతాయి, మంచిగా మగ్ మగ్గి మనకు గ్రేవీ అనేది తిక్కుగా వస్తుంది. ఈ విధంగా వాటర్ వేసేసుకొని మూత పెట్టి స్లో ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకోవాలి. మంచిగా ఉడికిన తర్వాత చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా మంచిగా మీదకి వచ్చింది. ఆ తర్వాత మనము సన్నగా కట్ చేసుకున్న ములక్కాయలు, మనము ముందుగానే కట్ చేసుకున్నాం కదా ఆలుగడ్డలు, అవి కూడా ఇందులో వేసేసుకుందాము. పొటాటోస్ వేసేసుకొని మంచిగా కలిపేసుకుందాము. ఇది రోటీలోకైనా, రైస్లోకైనా, పుల్కాలోకైనా, పూరీలోకైనా, దేనిలోకైనా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేద్దాం. కొద్దిగా ఆయిల్ అనేది కొద్దిగా మీదకి వచ్చిన తర్వాత అప్పుడు మనము మరొకసారి కలిపేసుకొని ఉప్పు, కారం ఇంకే తక్కువ ఉంటే అవన్నీ వేసేసుకుందాం. ఇక్కడ మనం మసాలాలు ఏం వేయలేదు కాబట్టి ఇప్పుడు యాడ్ చేద్దాము. ఇక్కడైతే ఉప్పు వేసేసుకున్నాను. ఆ తర్వాత గరం మసాలా, ధనియా పౌడర్, దాంతోపాటు జీలకర్ర పౌడర్, మీకు ఇష్టం ఉంటే జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను గరం మసాలా, ధనియా పౌడర్, ఉప్పు వేసేసుకున్నాను. వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇదైతే తిక్కుగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసేసుకొని మనమైతే, ఎందుకంటే మనకు డ్రమ్ స్టిక్స్ దాంతోపాటు పొటాటో ఉడకలేదు కాబట్టి వాటర్ వేసేసుకొని మనం ఉడికించుకోవాలి. చూడండి మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఫైనల్లో ఫైనల్గా మనమైతే కొత్తిమీర వేసేసుకుంటే టమాటా మునక్కాయ ఆలుగడ్డ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చింది అనుకోండి, ఖచ్చితంగా లైక్ చేస్తారనుకుంటున్నాను, సబ్స్క్రైబ్ చేసుకుని అనుకుంటున్నాను. ఒక మంచి వీడియోతో కలుస్తాను. Thank you.